కంటోన్మెంట్ ఒకటో వార్డులోని బాపూజీ నగర్ శ్రీ ముత్యాలమ్మ దేవాలయం గడప ముఖద్వార పూజా కార్యక్రమాలు బుధవారం ఆలయంలో ఘనంగా నిర్వహించారు. దీనికి ఆలయ చైర్మన్ జంపన ప్రతాప్తో పాటు ఆలయ ప్రతినిధులు హాజరై నూతనంగా ఏర్పాటు చేసిన ముఖద్వారానికి గడపకు ప్రత్యేక పూజలు చేశారు. ముత్యాలమ్మ అమ్మవారు ఎంతో మహిమగల అమ్మవారని, ఎంతో మంది భక్తులు కోరికలు తీర్చిన అమ్మవారిగా నేటికి భక్తులచే పూజలు అందుకుంటున్నారని జంపన ప్రతాప్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రతినిధులు దుర్గయ్య, రామారావు, శ్రీకాంత్, అజిత్, కొమరయ్య, లక్ష్మణ్, నాగేష్, ప్రేమ్ ముదిరాజ్, మల్లేష్, నరసింగారావు తదితరులు పాల్గొన్నారు.
ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమస్కరోమి. ధాతా ధాతూనాం భువనస్య స్తతిర్దేవగం సవితారమాదిశాం ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాః పాత యజమానం నిర్ధాత.